హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ వీడియో చూద్దాము. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ డిజైన్ పెట్టాను. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైను. దీ ఈజీగా దీన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే. చాలా అతి తక్కువ ఖర్చుతోటి మంచిగా ఈ ఫ్రిల్స్ ఫ్రాక్స్ మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ చీర వచ్చేసి ముక్కల చీర, కేవలం టూ హండ్రెడ్ రూపీసే ఈ సారీ. ఈ lining crepe lining metre fifty five rupees. ఇది ఫోర్ మీటర్స్ తీసుకున్నాను ఈ శారీ స్టిచ్ చేయడానికి. ముందుగా బా ఈ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్, పై బాడీ వరకు పద్నాలుగు అంగుళాలు, పైన అరంగుళం కింద అరంగుళం ఖర్చుతో మొత్తం ఫిఫ్టీన్ ఇంచెస్ ఫిఫ్టీన్ ఇంచెస్ క్లాత్ని సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఫోల్డింగ్ చూసారు కదా ఎలా వేసానో. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి. చెస్ట్ లూజు సరిపోతుందా లేదా ఈ ఫోల్డింగ్లో చూసుకుంటున్నాను. ఇది చెస్ట్ లూజ్ తక్కువే కాబట్టి సరిపోయింది నిలువు ఫోల్డింగ్లో. సరిపోకపోతే మాత్రం అడ్డం ఫోల్డింగ్లో తీసుకోవాలి, ఇంకొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇది సరిపోతుంది కాబట్టి ఇలా పదిహేను అంగుళాల క్లాత్ని సపరేట్ చేసి ముందుగా తీసుకుంటున్నాను. చూడండి ఇలా తీసాను. ఈ లైనింగ్ చాలా బాగుంటుందండి. పాలిస్టర్ లైనింగ్ అయితే మీటర్ థర్టీ ఫైవ్ రూ థర్టీ రూపీస్లో వస్తుంది. ఇది crepe lining metre fifty five rupees, ఒక్కొక్క ఏరియాలో ఫిఫ్టీ ఉంటుంది. ఇప్పుడు ముందుగా షోల్డర్ లూజ్ వచ్చేసి షోల్డర్ మామూలుగా పద్నాలుగు అంగుళాలు, పద్నాలుగులో రెండో భాగం ఏడు అంగుళాలు, కానీ ఆరున్నరే పెడుతున్నాను. ఎందుకంటే నెక్ డీప్ ఎక్కువ ఉన్నప్పుడు ఐదు ఐదు కంటే పెచ్చు ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి కూడా కరెక్ట్గా ఆరున్నర. షోల్డర్ లూజ్ ఎంతైతే పెట్టామో ఈ ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఆరున్నర పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి, గీత గీసుకున్నాను. ఈ ఆర్మ్ హోల్ డౌన్ గీత మీదే చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి మనం. ఇప్పుడు పైన షోల్డర్ లూజు ఆరున్నర పెట్టాను కదా, ఈ చెస్ట్ ఆర్మ్ హోల్ డౌన్ గీత మీద కూడా ఆరున్నర పెట్టి ఇలా ఒక బాక్స్ లాగా గీసుకొని చంక డ్రాయింగ్ గీసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఒక్క అంగుళం దగ్గర మార్కింగ్ చేసుకొని చంక డ్రాయింగ్ గీసుకొని arm hole down arm hole చుట్టుకొలత సరిపోనుందో లేదో చూసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ రౌండ్ మొత్తం కూడా పదిహేను అంగుళాలు ఉంది. ఇక్కడ ఏడున్నర వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను. ఎనిమిది అంగుళాలు వచ్చింది, పర్వాలేదు. కొంచెం కరెక్ట్గా కంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఉండాలి డ్రెస్కి, అదే బ్లౌజ్ కనుకోండి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ డౌన్ గీత మీద చెస్ట్ లూజ్ పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్, థర్టీ ఫోర్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి తొమ్మిది అంగుళాలు పెట్టాను. కింద నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది అంగుళాలు, ఇరవై ఎనిమిదిలో నాలుగో భాగం ఏడు అంగుళాలు, ఒక వన్ ఇంచ్ ఏమో ఇక్కడ మధ్యలో టక్స్ వేయడానికి ఎనిమిది, కరెక్ట్గా ఎనిమిది అంగుళాలు పెట్టాను. ఖర్చు ఒక అంగుళం. ఒరిజినల్ కరెక్ట్గా ఇప్పుడు ఒరిజినల్ నడుము లూజు చెస్ట్ లూజ్ని నాలుగో భాగం చేస్తే ఎంత వస్తుందో దానికి లూజ్ కోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలా అనేది మన ఇష్టం అండి. అది హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే కరెక్ట్గా స్కిన్ టైట్ వస్తుంది, కొంచెం వన్ ఇంచ్ యాడ్ చేస్తే లూజ్ వస్తుంది, కొంచెం లూజ్ వస్తుంది.
ఇప్పుడు నెక్ వచ్చేసి పక్క మేడ మూడు అంగుళాలు పెట్టాను నెక్ వెడల్పు, దీనికి సరిపోతుంది. రెండున్నరే పెట్టామనుకోండి మేడం మూసుకున్నట్టు ఉంటుంది. మూడున్నర పెడితే బ్రాడ్గా వస్తుంది. అది కస్టమర్ యొక్క ఇష్టాన్ని బట్టి పెట్టుకోవాలి. షోల్డర్ లూజ్ అనేది కరెక్ట్గా పెట్టాలండి. ఈ పక్క మెడ అనేది అది కస్టమర్ యొక్క ఇష్టాన్ని బట్టి పెట్టాలి. రెండున్నర, మూడు, మూడున్నర వరకు పెట్టుకోవచ్చు. మూడు అంగుళాలు పెట్టాను, కరెక్ట్గా సెట్ అవుతుంది దీనికి. ఈ చెస్ట్ లూజ్కి ఈ డ్రెస్ ఉన్న సైజ్కి ఈ కొలతలతో మూడు అంగుళాలు పెట్టాను. ఈ నెక్ విడ్త్ అనేది నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ది ఐదు అంగుళాలు, బ్యాక్ నెక్ ఎనిమిది అంగుళాలు డీపు. ఇటు చూడండి, బాడీకి తప్పనిసరిగా ఇటువైపు ఒక అంగుళం క్రాస్ ఇలా తీసుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే కుట్టిన తర్వాత అటు ఇటు సైడ్లు కిందకు జారినట్టు లేకుండా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఏ ఫ్రాక్స్కైనా తప్పనిసరిగా ఇటు సైడ్ ఖర్చు వైపు ఒక అంగుళం పైకి తీయాల్సిందే. ఇది మొద్దు గుర్తండి, అన్నిటికీ ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈ నెక్ వచ్చి స్వీట్ హార్ట్ నెక్ అంటారు ఇది. ఈ నెక్ ప్యాటర్న్స్ అన్నీ పేపర్లో కట్ చేయడం నేను చూపిస్తాను. ఈ శారీకి వచ్చేసి పైన కింద అంచులు మొత్తం తీసేస్తున్నానండి. పైన కింద అంచులు మొత్తం సపరేట్గా తీసేస్తున్నాను. ఈ ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ వరకే ఉంచాను రెండు పీసులకు కూడా. ఇలా అయితేనే బాగుంటుంది, అంచులు ఉంటే బాగుండదండి అన్నిటికీ. ఇది బ్లౌజ్ పీసు, ఇది వచ్చేసి ఎక్స్ట్రా కట్ చేసిన అంచులు, ఇది పౌచింగ్, అన్నీ సపరేట్ చేసి మధ్యలో పీస్ వరకు ఉంచాను. దీన్ని రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను. మొత్తం పొడవు ముప్పై అంగుళాలు ఉంది, కింద పది అంగుళాలు, పైన ఇరవై అంగుళాలు, రెండు ముక్కలు జాయిన్ చేసి విడదీశాను. కింద ఫ్రిల్స్ కదా, రెండు డబల్ లేయర్ ఫ్రిల్స్ కదా, దానికి సరిపోను. ఇది చూడండి ఒకసారి. ఈ లైనింగ్ మాత్రం అంబ్రెల్లా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పైది మనం ఫ్రిల్స్ కదా పెట్టేది నడుం దగ్గర. లైనింగ్ కూడా నడుం దగ్గర ఫ్రిల్స్ పెడితే చాలా ఎత్తుగా వస్తుంది, అట్లా బాగుండదు అసలు. కరెక్ట్గా మూల మీద నుంచి నడుము లూజు వరకు, మూల మీద నుంచి ఇక్కడికి పదకొండు అంగుళాలు పెట్టాను పైన నడుము లూజుకి సరిపోయింది. కరెక్ట్గా మన నడుము లూజు అంతా అంత వచ్చేట్టు పెట్టుకోవాలి. అక్కడ నుంచి కింద పొడవు వచ్చేసి థర్టీ ఇంచెస్ పెట్టాను. ఇదిగో ఇలా ఉంది కట్ చేసిన తర్వాత. ఈ నడుము లూజు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కట్ చేసిన బాడీ పార్ట్ని ఈ శారీ పీస్ మీద వేసి ఒక ఒక చిన్న పీస్ ఉంది కదా, దాన్ని బాడీకి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఫ్లోరల్ ఈ పువ్వులు వచ్చి కొంచెం పక్కకు వస్తాయి, ఫ్రంట్ ఏమి రాదు. ఇలా కట్ చేసుకోవాలి. జాయిన్ చేశాను. లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ జాయిన్ చేసుకొని ఇప్పుడు మనం నెక్ కట్ చేయలేదు కదా, కరెక్ట్గా సెంటర్లో ఒక డాట్ వేసుకోవాలి. ఈ జాయిన్ చేసిన తర్వాతే నెక్ కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు ముందుగా ఈ బ్యాక్ నెక్ డిజైన్ తయారు చేస్తున్నాను. ఈ లూప్ ఇది తయారు చేయడం అనేది నేను సపరేట్గా ఒక వీడియో పెట్టాను, దీనికంటే ముందు వచ్చిన వీడియో అది చూడండి. ఒక్కొక్క అంగుళం అంగుళంకి ఒక చోట మార్క్ చేసి మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా థ్రెడ్, దాన్ని రెండు అంగుళాల పీసుల్లాగా కట్ చేసి మడిచి దీనికి ఇలా పెట్టు కట్ ఇదిగో ఈ విధంగా మడిచి ఇప్పుడు చూపిస్తాను చూడండి, వీడియోలో చూ చూపించిన విధంగా కుట్టుకోవాలి.
లైనింగ్ పీస్ని ఒక అంగుళం వెడల్పు క్లాత్ తీసుకొని ఇలా నెక్ పట్టీకి కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఈ మూలల దగ్గర తిప్పేటప్పుడు తప్పనిసరిగా సూది లోపలికి ఉండాలి. సూది లోపలికి దింపి పాదం పైకి లేపి ఈ కార్నర్ తిప్పుకోవాలి. ఇది స్ట్రైట్ పీసేనండి, క్రాస్ పీస్ కాదు. నెక్కి నేను జాయిన్ చేసింది. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ డిజైన్ అనేది కొంతమందికి బ్లౌజ్కైనా డ్రెస్కైనా అనుకోకుండా కటింగ్లో ఒక్కోసారి నెక్ డీప్ ఎక్కువ అవుతుంది, అప్పుడు కూడా ఇలా పెట్టుకోవచ్చు అండి. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కూడా ఇలా ఒక థ్రెడ్ తయారు చేసుకొని మడిచి ఈ లూప్స్ లాగా ఇలా పెట్టుకొని దాంట్లోకి ఒక పొడవు థ్రెడ్ ఎక్కించుకోవడమే. భుజాలు జారకుండా ఉంటే నెక్ డీప్ ఎక్కువైనప్పుడు కొత్త ఒక మోడల్ లాగా తయారు చేసినట్టు ఉంటుంది, రీమోడలింగ్ లాగా. చాలామందికి ఇష్టం ఉండదు కదా, అనుకోకుండా ఒక్కోసారి నెక్ డీప్ అవుతుంది. ఆ డ్రెస్ ఏం పడేయని అవసరం లేదు, దాన్ని ఏదైనా ఇలా రీమోడలింగ్ చేసుకోవచ్చు. వీళ్ళైతే ఈ కస్టమర్ ఇలా అడిగారు, నెక్ డీప్ ఎక్కువ పెట్టి వెనక ఈ మోడల్ పెట్టమని పిక్ పెట్టారు. సో ఇది ఇది అలా స్టిచ్ చేస్తున్నాను. ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి, ఆ ముక్క జాయింట్ చేసుకొని మెడ ముక్క ఇలా తయారు చేసిన తర్వాత ఈ పొడవు గోల్డ్ కలర్ థ్రెడ్ ఇది వచ్చేసి ట్వంటీ మీటర్స్ ఉంటుంది. ఈ బండిల్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడిందండి. ఒక టూ మీటర్స్ థ్రెడ్ ఒకటి టూ మీటర్స్ థ్రెడ్ కట్ చేసుకొని మనం షూ లేస్ ఎలా అయితే ఎక్కించుకుంటామో సేమ్ అలా షూ లేస్ లాగా దీన్ని ఇందులోకి సెట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ డిజైన్, వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ప్రజెంట్ బొటిక్స్లో ఎక్కువ ఇది వాడుతున్నారు, బాగుంటుంది ఈ డిజైన్, చాలా బాగుంటుంది వెనక చూడటానికి. సేమ్ షూ లేస్ లాగా షూ లేస్ లాగా ఇలా పెట్టుకోవాలి. ఇదిగో ఇలా ఉంది చూడండి ఒకసారి. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ స్వీట్ హార్ట్ నెక్ అని చెప్పా కదా, ఇది పైపింగ్ వేసి కుట్టేశాను ఫ్రంట్ నెక్. ఈ టక్స్లు one inch one inch X ఇందాక ఎక్స్ట్రా పెట్టాను కదా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటి కూడా ఈ టక్స్లు వేసుకోవాలి. షేప్ డాట్స్ అంటారు కదా. ఫ్రాక్కి కొంచెం చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే అవి వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందాక కట్ చేసిన క్లాత్ ఉంది కదా మనకి మధ్యలోది, మొత్తం బాడీ పొడవు వచ్చేసి ఫ్రాక్ పొడవు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అన్నాను. పై బాడీకి పద్నాలుగు అంగుళాలు తీసేయంగా కింద ఇంకా ముప్పై అంగుళాలు పెట్టాలి. ఆ ముప్పై అంగుళాల్లో ముందు ఇరవై అంగుళాలు పొడవు క్లాత్ తీసుకున్నాను. ఆ మిగతా పది అంగుళాలు డబుల్ లేయర్ కదా ఫ్రిల్స్కి, కింద వేసే ఫ్రిల్ పది అంగుళాలు పొడవు. అది కాకుండా ఇప్పుడు మధ్యలోది ఇరవై అంగుళాలు పొడవు, ఇది అడ్డంగా మాత్రం ఒక్క మీటరు. ఎందుకంటే ఇప్పుడు బాడీ పొడవుకి నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది అని చెప్పాను కదా, ఆ ఎక్స్ట్రా ఖర్చులు అన్నిటితో కలిపి ఇప్పుడు ఆ బాడీకి టక్స్ కూడా వేయంగా టేప్తో కొలిస్తే ఖర్చులతో సహా కలిపి పంతొమ్మిది అంగుళాలు ఉందండి. ఆ పంతొమ్మిది అంగుళాలకు డబలు లేదా త్రిబుల్ క్లాత్ని మనం ఇప్పుడు ఈ కుచ్చులు పెట్టుకోవడానికి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ పెద్ద పెద్ద కుచ్చులు పెట్టకూడదు ఈ డబల్ లేయర్ దానికి, ఎందుకంటే ఇక్కడే మనం ఎక్కువ క్లాత్ పెట్టేసామనుకోండి కింద డబల్ ఫ్రిల్ వేసేటప్పుడు ఇంకా చాలా ఎక్కువ క్లాత్ పడుతుంది. ఒక మీటర్ వరకు పెట్టుకోవచ్చు. మీటర్ అంటే ముప్పై తొమ్మిది అంగుళాల క్లాత్.
అలా బాడీకి వేసైనా కుట్టుకోవచ్చు, లేదా ఇదిగో చూడండి ఇలా అనమాట. నేను ఇందా చెప్పాను కదా, కుట్టిన బాడీ ఫ్రాక్కి ఖర్చులతో సహా మొత్తం ఎంత ఉందో చూసుకోవాలి. పంతొమ్మిది అంగుళాలు ఉంది. అటు ఒక అంగుళం వదిలేయాలి ఖర్చు కోసం ఈ ఫ్రిల్స్ పెట్టడానికి. ఒక అంగుళం వదిలేసి మిగతాది సన్నగా ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. మనం ఇలా సపరేట్గా కుచ్చులు పెట్టుకున్నాం అనుకోండి, మనకు దానికి జాయిన్ చేసుకోవడం పెద్ద పని ఉండదు. కరెక్ట్గా ఎంత పెడుతున్నాము అనేది పైనుంచి తెలుస్తుంటుంది. ఇది ఈజీ వే అండి ఇలా పెట్టుకోవడం. ఏ ఫ్రిల్స్ ఫ్రాక్ అయినా సరే ఇలా సపరేట్గా ముందు స్టిచ్ చేసుకొని ఫ్రిల్స్ బాడీకి జాయిన్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. బ్లౌజ్ కుట్టడం కంటే ఈ ఫ్రాక్స్ కుట్టుకోవడం కష్టమేం కాదండి, చాలా ఈజీ. కటింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తే చాలు, చాలా బాగుంటాయి ఈ ఫ్రాక్స్. మధ్య మధ్యలో మనం సగం కుట్టిన తర్వాత ఈ టేప్తో చూసుకోవాలి. మొత్తం పంతొమ్మిది అంగుళాలు వచ్చేట్టు ఆ చివరి అంగుళం ఈ చివరి అంగుళం వదిలేసాను చూడండి, మధ్యలో వరకే ఫ్రిల్స్ పెట్టాను. పంతొమ్మిది అంగుళాలు వచ్చేట్టు ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే దాన్ని బాడీకి జాయిన్ చేసుకోవడమే చాలా ఈజీగా ఉంటుంది. మీరు సగం కుట్టి ఫ్రాక్స్ మళ్ళీ ఉప్పదీసి సరిగ్గా చూ ఎక్కువ తక్కువ వస్తుంది క్లాత్. ఫస్ట్లో టైలింగ్ నేర్చుకున్నప్పుడు నాకు అలాగే వచ్చేది, తర్వాత తర్వాత ఈ మెథడ్లో ఇలా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మనం విప్పుకునే పనే ఉండదు, కరెక్ట్గా ఉంటాయి ఫ్రిల్స్ కూడా. టేప్తో కొలిచే పెట్టాం కదా ముందు, బాడీ ఎంత ఉందో అంతే, దీనికి ఇలా జాయిన్ చేసుకోవడమే. మళ్ళీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దేనికది సపరేట్గా కుట్టుకోవాలండి, అప్పుడు మాత్రమే ఫ్రాక్ నీట్గా వస్తుంది, అసలు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. నేనైతే అలాగే స్టిచ్ చేస్తాను, ఈజీగా ఉంటుంది కూడా. బ్యాక్ ఫ్రంట్ పార్ట్లు జాయిన్ చేసి సైడ్ కూడా జాయిన్ చేసి మొత్తం ఒకటే క్లాత్ ఎప్పుడు కూడా కలపకూడదు. ఇప్పుడు నెక్స్ట్ వేసే కింద డబల్ లేయర్ ఫ్రిల్ అన్నాను కదా, పది అంగుళాల వెడల్పు క్లాత్ ఇది. దీనికి ఒకవైపు అంచు మడిచి కుట్టాను, జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు, నేనైతే అంచు మడిచి కుట్టాను. దీనికి ఇలా చిన్న చిన్న ఫిల్స్, ఎక్కువ క్లాత్ మడవనక్కర్లేదు, చిన్న చిన్న ఫిల్స్ వేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి. ఈ ఫ్రిల్స్ వేయడానికి కూడా ఇప్పుడు ఫ్రిల్స్ వేసే పాదాలు వచ్చినాయండి, అవి నా మిషన్కి సెట్ అవుద్దో లేదో చూసి తీసుకోవాలి నేను. ఇది చూడండి, ఇది బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ పార్టు. ఇలా సపరేట్గా దేనికది కుచ్చులు వేసుకుంటే ఎంత ఈజీగా ఉంటుందో మనకు కుట్టుకోవడం కూడా, అస్సలు కన్ఫ్యూజ్ ఉండదు. క్లాత్ కూడా దేనికి ఫ్రంట్కి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఒకేలాగా సరిపోను క్లాత్ సమానంగా పడుతుంది. ఇది ఇందాక కట్ చేశాను కదా లైనింగ్, అది ఈ లైనింగ్కి వచ్చేసి ఒకవైపు కింద వైపు అంచు మడిచి కుట్టుకోవాలి. ఇది మాత్రం పొడవుగా ముప్పై అంగుళాలు కదా మనకి కింద ఫ్రిల్ పొడవు. ఈ లైనింగ్ వచ్చేసి ఇరవై తొమ్మిది అంగుళాలు పెట్టాను, ఒక అంగుళం తక్కువగా. హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేశానండి బుట్ట హ్యాండ్స్కి. ఈ బుట్ట హ్యాండ్స్ మనం ఇక్కడ నుంచి ఇటువైపు మామూలు హ్యాండ్ ఇప్పుడు డ్రాయింగ్ గీసాను ఇందాక, ఈ స్కేల్కి ఇటువైపు ఉన్నది మొత్తం కూడా ఎక్స్ట్రా ఫ్రిల్స్ కని పెట్టాను. ఈ హ్యాండ్స్ కటింగ్ నేను సపరేట్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రతిదీ డీటెయిల్డ్గా చెప్తూ పోతే కటింగ్లో చాలా లెంత్ అయిపోతుంది వీడియో.
ఇది చూడండి ఒకసారి హ్యాండ్స్ జాయిన్ చేసే ముందు ఈ సైడ్ టేప్తో ఒకసారి కొలుచుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అనేది ముందే కొలుచుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఈ చంక కటింగ్ దగ్గర ఇంకొంచెం హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుంది. ఇవి మనం సరిపోను చూసుకోలేదనుకోండి, సైడ్లు జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఎగుడు దిగుడు వచ్చి కరెక్ట్గా రాదు. ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చి మనం ఎక్స్ట్రా క్లాత్ ఈ పఫ్డ్ హ్యాండ్స్కి ఎంతైతే తీసామో అంత కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇది ఈ విధంగా వచ్చింది చూడండి. డీటెయిల్డ్గా ఈ ఫ్రిల్స్ ఫ్రాక్ ఇంకా డీటెయిల్డ్గా సపరేట్గా కటింగ్ వీడియో సపరేట్గా, స్టిచ్చింగ్ వీడియో సపరేట్గా ఇంకా నిదంగా నిదానంగా ముందు ముందు వీడియోలు చేసుకుందామండి. ఈ ఫ్రిల్స్ ఫ్రాక్స్ ప్రజెంట్ కస్టమైజ్ చేసిన ఫ్రా కస్టమైజేస్ చేసేవి చాలా ఉన్నాయి ఫ్రాక్స్. అవన్నీ కూడా నీట్గా నిదానంగా అన్నీ తీసుకుందాం వీడియోస్. ఈ ముందుగా ఈ కింద ఇలా కుచ్చులు మనం ఎక్స్ట్రా ఎంతైతే పెట్టామో అంత కుట్టుకుందాము. రెండు కుట్లు వేసుకొని అక్కడ జాయింట్ దగ్గర ఈ రెడ్ కలర్ ఆపట్టు క్లాత్ నెక్కి ఏదైతే పైపింగ్ చేసానో దాంతో ఇలా చిన్నదా బద్దలాగా కుడుతున్నాను. దీనివల్ల బుట్ట అనేది నీట్గా సపరేట్గా కనిపిస్తుంది, బాగుంటుంది. అవి బ్లౌజ్ పీస్లోంచి తీసాను కదా హ్యాండ్స్, దాని మీద రెడ్ ఫ్లవర్స్ ఏం రాలేదు. ఇలా పైపింగ్ క్లాత్తో ఒక వన్ ఇంచ్ వెడల్పు క్లాత్ తీసుకొని మడిచి కుడితే నీట్గా వస్తుంది, చూడటానికి కూడా బాగుంటుంది లుక్. తర్వాత ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకుందాము. లైనింగ్కి ఏం కుచ్చులు వేసే పని లేదు, ఇది అంబ్రెల్లా కట్ చేసుకున్నాం కదా. నీట్గా నిదానంగా కుట్టు వేసు లైనింగ్ జాయింట్ చేసుకుంటూ రావాలి. ఈ ఫ్రాక్ వచ్చేసి మొత్తం ఒకే వీడియోలో చేయాలి అంటే చాలా వరకు కట్ చేయాల్సి వచ్చిందండి. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే కటింగ్ ఒక వీడియోలో, స్టిచ్చింగ్ ఒక వీడియోలో, అన్నీ సపరేట్గా నిదానంగా చెప్పాలంటే రెండు మూడు వీడియోస్ పడతాయి. ఈ స నెక్స్ట్ ఫ్రాక్లో అలా సపరేట్గా వీడియోస్ చేస్తాను. ఫుల్ వీడియో కటింగు స్టిచ్చింగు ఎవరికైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అన్నీ నేను కుట్టి చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసింది కదా, ఈ వీడియోస్ తీయడం కుట్టడం ఇవన్నీ కూడా నాకు కూడా అంత ప్రాక్టీస్ లేదు ఇంకా. ఇప్పుడు ఇలా వీడియో తీసుకుంటూ కుట్టాలంటే చాలా లేట్ అవుతుంది కూడా నాకు. కొంచెం పండక్కి అర్జెంట్ వర్క్ ఉండటం మూలాన అన్నీ ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను. సైడ్లు జాయిన్ చేసేటప్పుడు తప్పకుండా టేప్ చేతిలో ఉండాల్సిందే. కొలతల ప్రకారం హార్మ్ హోల్ లూజ్ వచ్చి సెవెన్ థర్టీ కదా, ఎయిట్ ఇంచెస్ వరకు ఒక హాఫ్ ఇంచే లూజ్ ఉంచాను. ఈ హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి ఐదు అంగుళాలు అక్కడ నుంచి పెట్టి మనం ఖర్చు పెట్టింది ఒక అంగుళమే కదా, కరెక్ట్గా ఆ అంగుళమే ఎక్స్ట్రా ఉంచి కుట్టు వేసుకుంటే అసలు చూసే పని కూడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఈ చంకల్ జాయింట్ దగ్గర నడుము దగ్గర కుట్టు రెండు సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. బందులు కుట్టానండి నడుము దగ్గర, ఏమన్నా కొంచెం లూజ్ ఉన్నా కట్ అడ్జస్ట్ అవు కట్టుకోవచ్చు, బాగుంటుంది. తప్పకుండా ఈ ఫ్రాక్స్ వేటికైనా బందులు పెడితే వెనక్కి కట్టుకుంటే అదొక అందంగా కూడా ఉంటుంది. నడుము దగ్గర ఏమైనా లూజ్ ఉన్నా కానీ అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్కిన్ టైట్ ఏం కుట్టలేం కదా మనం, ఫ్రాక్స్ అయినా కొంచెం లూజే పెడతాం కదా నడుము దగ్గర, ఆ లూజ్ కూడా కనిపించకుండా అడ్జస్ట్ చేసి కట్టుకోవడానికి బాగుంటుంది. ఈ నడుము జాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్రాక్స్ ఫ్రిల్స్ కట్ చేయడం కుట్టడం అందరూ చేస్తారు. ఎవరికైనా సరే ఈ సైడ్ జాయింట్ దగ్గరే ఫ్రాక్స్ అనేది మంచి లుక్ రాకుండా పోతుంది. నీట్ ఫినిషింగ్ అనేది మాత్రం రావట్లేదు చాలామందికి, నేను చూస్తున్నాను. నా దగ్గర అంతకుముందు టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి కూడా ఫ్రాక్ అంతా బాగానే వస్తుంది, ఈ సైడ్ జాయింట్ల దగ్గర మాత్రం పోయి పక్కన ఎత్తుకున్నట్టు అలా ఫ్రాక్ వేసుకున్నప్పుడు అందం ఉండట్లేదు అని చెప్తున్నారు. నేను ప్రతి ఫ్రాక్లో కూడా ఈ సైడ్ జాయింట్ చేసేది చాలా బాగా చూపిస్తాను దగ్గర నుంచి. ఇది ఒకసారి చూడండి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది అంగుళాలు, అందులో సగం ఇప్పుడు పద్నాలుగు రావాలి కదా, పదహారు అంగుళాలు వచ్చేట్టు పెట్టాను, ఒక రెండు అంగుళాలు లూజ్ పెట్టాను. ఇప్పుడు మనం నడుము జాయింట్ దగ్గర నుంచి కిందికి రెండు అంగుళాల వరకు కుట్టు వేసుకొని ఆపాం కదా, ఒకసారి ఇది చూడండి. లైనింగ్ని ఇప్పుడు ఇలా పైకి అనుకొని ఒరిజినల్ క్లాత్ పట్టుకొని ఈ కుట్టు చూడండి, పైన వేసి ఆపాం కదా, ఈ కుట్టు కనిపిస్తుందా? అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఈ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్లు మాత్రం అడుగున పైన కూడా పైకి లేపేశాను, అది పైకి నెట్టి ఈ ఒరిజినల్ క్లాత్కి ఎక్కడ వరకు అయితే కుట్టు ఆపామో అక్కడ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా మనం ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకుంటే చూడండి చివరికి వచ్చాక కూడా హెచ్చు తగ్గులు లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం చూసుకునే పనే ఉండదు. కటింగ్ మాత్రం పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టు వేసాం కదా, ఇప్పుడు ఈ లైనింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. రెండో కుట్టు వేస్తున్నాను. ఆ ఖర్చుల దగ్గర కూడా పీసులు రాకుండా ఉంటాయి. ఇంకా ఓవర్లాక్ చేసిన తర్వాత ఓవర్లాక్ మిషన్ ఒకటి తప్పనిసరిగా ఉండాలండి. మంచి బొటిక్ స్టైల్ ఫినిషింగ్ రావాలి అంటే ఓవర్లాక్ మిషన్ ఉండాలి. నా మిషన్స్ అన్నీ ఏమేమి ఉన్నాయి నా మిషన్స్ అనేది ఈసారి ఒక వీడియో చేస్తాను. ఈ లైనింగ్ క్లాత్ చూడండి ఎలా వేసుకోవాలో. ఇప్పుడు ఈ లైనింగ్ని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా దారాలు ఉంటే కట్ చేసుకొని పైనుంచి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఒక కుట్టు వేసుకొచ్చినప్పుడు ఈ లైనింగ్ కూడా కలుస్తుంది అందులో. ఇలా వేసుకుంటూ వచ్చి నడుం దగ్గర కూడా పీసులు బయటికి రాకుండా ఓవర్లాక్ చేశాను. ఒకసారి చూడండి, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ సిల్క్ ఫ్రాక్ కదా ఊరికే జారుతూ ఉంది. ఈ ఒరిజినల్ ఉంది కదా, దీన్ని కొంచెం అలా పక్కకనాలి, పూర్తిగా కాదండి. పూర్తిగా అంటే అక్కడ మెలికపడిపోతుంది. ఇదిగో కొంచెం ఇలా పక్కకు అని దాని మీద నుంచి ఇది ఇలా ఈ విధంగా రావాలి కుట్టు. ఒకసారి చూడండి, కొంచెం అలా పక్కన్నాను కదా, ఇక వేసుకొని రావడమే కుట్టు.
పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, అన్నిటికీ రిప్లై ఇస్తాను. ఇలా కుట్టు వేసుకుంటూ రావడమే చివరి వరకు. చాలా ఈజీ అండి ఫ్రాక్స్ కుట్టుకోవడం. ఎంత అందంగా ఉంటాయంటే చూడండి, బుట్ట హ్యాండ్ ఎంత అందంగా వచ్చిందో. హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ వేయకూడదు, వేసే పనే లేదు అసలు. ఇక్కడ కూడా చూడండి, ప్లస్ వచ్చినట్టు వచ్చింది ఈ చేతి కింద. ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, కుట్లు ఎక్కడ హెచ్చు తగ్గులు లేవు. చక్కగా కొలతల ప్రకారం కట్ చేసి కుట్టుకుంటే నీట్గా ఉంటుందండి ఫ్రాకు. అసలు వాడుకోవడానికి కూడా సమ్ ఈ సీజన్లో వర్షాకాలం, చలికాలం చక్కగా ఈ ఫ్రాకులు చాలా బాగుంటాయి. కాలేజీకి వెళ్ళే పిల్లలకు కూడా ఈజీగా వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.